ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, వేకువజాము వెలుగు కంటే ముందే నీవే మమ్మల్ని లేపావు. నిద్రలో ఉండగా ప్రాణాన్ని కాపాడి ఈరోజు బ్రతికి ఉండే కృపను ఇచ్చినందుకు నీకే స్తోత్రములు. మా శ్వాస కూడా మా సొంతం కాదు ప్రభువా, అది నీ కృప మాత్రమే. దావీదు అన్నట్టుగా వేకువజామునే నీకు నా స్వరము వినిపిస్తాను అని చెప్పినట్లే ఈ ఉదయం మా స్వరాన్ని నీ చెవుల్లో ఉంచుతున్నాం ప్రభువా. ఈరోజు మేము చేసే ప్రతి పని మీద నీ ఆశీర్వాదం ఉండాలి తండ్రి. చేయు పనిలో ఫలితాన్ని దయచేయండి. మా చేతుల్ని బలపరిచి శ్రమను వృధా కాకుండా చేయి ప్రభువా. రాకపోకల్లో మాతో నడువు తండ్రి. ప్రయాణాల్లో ప్రమాదం జరగకుండా కాపాడండి. ముందుగా నీవే వెళ్ళి మార్గాన్ని సరళము చేయండి. కంటికి కనిపించని అపాయాల నుండి మమ్మల్ని దాస్తారని మేము నమ్ముచున్నాము. మేము దేనికి పనికిరాని వారమై ఉన్నా మా అర్హతల వల్ల కాదు, నీ ప్రేమ వల్లనే మమ్మల్ని ప్రేమిస్తున్నావు తండ్రి. ఆ ప్రేమే ఈ ఉదయం మా ధైర్యం, మా ఆశ, మా జీవం. ఈ రోజు మొత్తం నీ కృపలో నడిపించు. మా ప్రవర్తన అంతటిలో నీ అధికారానికి ఇచ్చులాగున సహాయము చేయండి తండ్రి. నీ కృపను అనుగ్రహించండి. ఈ రోజు మొత్తం నీ కృపలో నడిపించి మా మాటల్లో, మా చూపుల్లో, మా అడుగుల్లో నీవే కనబడేలా చేయి. ఇతరులకు మార్ మాదిరికరంగా జీవించుటకు సహాయం కలుగ చేయమని.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నిశ్శబ్దమైన రాత్రివేళ నీ సన్నిధిలో మేము మౌనముగా నిలబడ్డాము. హన్నా తన హృదయ వేదనను మాటలతో కాదు కన్నీళ్లతో నీకు చెప్పినట్లే ఈ రాత్రి మా హృదయ భారాన్ని నీ పాదాల వద్ద ఉంచుతున్నాము ప్రభువా. మనుష్యులు చూడలేని బాధను నీవు చూస్తున్నావు తండ్రి. లోపల దాగి ఉన్న ఆశను, ఎదురుచూపులను నీకే తెలుసు. హన్నా గర్భాన్ని తెరిచి సమూయేలు వంటి ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడవు నీవే. ఈ రాత్రి గర్భఫలం కోరుకుంటున్న ప్రతి తల్లి కోసం ప్రార్థిస్తున్నాము. వైద్యుల మాటల కన్నా నీ వాగ్దానమే గొప్పది తండ్రి. శరీరాన్ని, గర్భాన్ని, అంతర్గత అవయవాలను నీ శక్తితో సృజించు ప్రభువా. ఎండిపోయిన చోట జీవాన్ని పుట్టించగలవాడవు నీవే. కన్నీళ్లను ఆనందముగా మార్చు తండ్రి. అపవాదాన్ని సాక్ష్యంగా మార్చు. ఈ రాత్రి ప్రార్థన వృధా కాదని మేము నమ్ముచున్నాము.
రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి దేవా, ఈ రాత్రి నిశ్శబ్దంలో అందరూ నిద్రపోతున్న వేళ యాకోబులాగా నీ సన్నిధిలో నిలబడి వేడుకుంటున్నాము తండ్రి.
ప్రభువా, యాకోబు ఆ రాత్రి నీతో పోరాడి నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అన్నట్టు ఈ రాత్రి మేము కూడా అదే హృదయంతో నీ పాదాల దగ్గర కూర్చున్నాము తండ్రి. ప్రభువా, మాటలతో కాదు కన్నీళ్లతో అడుగుతున్నాము, సామర్థ్యంతో కాదు సంపూర్ణంగా నీ మీద ఆధారపడి వేడుకుంటున్నాము తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా, మా కుటుంబాలను ఆశీర్వదించు, మా జీవితాల్లో ఉన్న శాపాలను ఆశీర్వాదాలుగా మార్చు. ఈ రాత్రి మా నిద్రకు ముందుగా మా గాయపడిన హృదయాలను తాకుము తండ్రి. ఎవరికీ చెప్పలేని బాధలను నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము ప్రభువా. పరిస్థితులు మారకపోయినా నీ ఆశీర్వాదం ఉంటే చాలు, నీ స్పర్శ ఉంటే చాలు. నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా. ఈ మాట మా జీవిత ప్రార్థనగా ఉండనివ్వు. ఈ రాత్రి మమ్మల్ని ఖాళీ చేతులతో పంపకు తండ్రి. మా మీద నీ కృపను అనుగ్రహించు. యాకోబును ఇశ్రాయేలుగా మార్చినట్టు మా జీవితాలను కూడా మార్చు ప్రభువా. ఈ రాత్రి నీ ఆశీర్వాదం మాతో ఉండని, నీ శాంతి మా నిద్రను కప్పి ఉంచాలి.
కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు చెబుతున్నాము ప్రభువా. తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పుని క్షమించండి. మనసులో మిగిలిన భారాలను ఈ రాత్రి నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము. మా ఇంటిని కాపాడండి, మా కుటుంబాన్ని రక్షించండి, మా మనస్సులకు నెమ్మదిని శాంతిని దయచేయండి ప్రభువా. ఆరోగ్యం లేని వారికి స్వస్థతను అనుగ్రహించండి, బాధలో ఉన్న వారికి ధైర్యం నివ్వండి, నిద్ర లేని వారికి మధురమైన విశ్రాంతినివ్వండి. ఈ రాత్రి ఏ భయము మా దగ్గరకు రానివ్వకండి. నీ దూతలతో మమ్మల్ని చుట్టుముట్టి సురక్షితంగా కాపాడతారని మేము నమ్ముచున్నాము. మా ఇంటి చుట్టూ నీ రక్షణ కంచెనుంచండి. రేపటి ఉదయాన్ని నూతన ఆశతో నీ సన్నిధిలోకి రావాలని, నీ సన్నిధిలోకి వచ్చి వేకుజామునే లేచి ప్రార్థిస్తామని
సమయంలో నా హృదయాన్ని నీ ముందుకు తెచ్చి స్తోత్రం చెబుతున్నాము ప్రభువా. స్తుతి ప్రార్థన మేము చేస్తున్నాము. మాకు ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి. మా పిల్లలకు ఉద్యోగం ఇచ్చి వాళ్లను ప్రయోజకులుగా నిలబెట్టినందుకు నీకు స్తోత్రం ప్రభువా. మేము అర్థం కాని పరిస్థితుల్లో నడిచినప్పుడు, భయాలు, మాటలు, అనుమానాలు చుట్టుముట్టినప్పుడు కూడా నీవు మా పక్కనే నిలబడి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రం. శ్రమకు శ్రమకు అనుమతనిచ్చిన దేవా, ఆ శ్రమ తర్వాత రెండంతల ఆశీర్వాదం ఇచ్చినందుకు స్తోత్రం. నిందలు వచ్చినా, అవమానాలు ఎదురైనా ఆ నిందలన్నిటినీ పూదండలుగా మార్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈరోజు మాకు భవిష్యత్తు ఇచ్చినందుకు స్తోత్రం. నిరాశ కాదు ఆశను చూపించినందుకు స్తోత్రం. బంగారు భవిష్యత్తును నీ నా ముందుంచినందుకు స్తోత్రము. ఇప్పుడు మేము శోధింపబడుతున్నామంటే ఈ శోధనలో మమ్మల్ని వదలకుండా దానిలో నుండి విడిపించి మమ్మల్ని సువర్ణముగా మార్చే దేవుడా నీకే స్తోత్రం. యోసేపు వలె శ్రమ తర్వాత ఘనతను, బాధ తర్వాత కిరీటాన్ని మా జీవితంలో కూడా నెరవేర్చబడుతున్నందుకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రి మా మనసుకు నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తున్నందుకు నీకు స్తోత్రం. మా ఇంటికి సమాధానాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రం. రేపటి దినాన్ని ఆశతో నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రం. ఈ స్తోత్రముల ప్రార్థనను మన ప్రియా పరలోకపు తండ్రి, ఈ రోజు అంతా మమ్మల్ని కాపాడినందుకు నీకు స్తోత్రములు తండ్రి. తెలిసి తెలియక చేసిన అపరాధములను, తప్పులను అన్నిటినీ క్షమించు ప్రభువా. ఈ రాత్రి నిద్రలో కూడా నీ రెక్కల కింద మమ్మల్ని దాచిపెట్టు తండ్రి. ఈరోజు కన్నీటితో ప్రార్థించిన వారి కన్నీళ్లను నీవు చూశావని మేము నమ్ముచున్నాము. బాధల్లో ఉన్న హృదయాలకు శాంతిని అనుగ్రహిస్తావని మేము విశ్వసిస్తున్నాము. రోగాలతో పోరాడుచున్న శరీరాలకు స్వస్థత దయచేయమని మేము వేడుకొనుచున్నాము. మా కుటుంబాలను, పిల్లలను, వాళ్ళ భవిష్యత్తును చేతుల్లో అప్పగిస్తున్నాము. దేవా, ఎల్లప్పుడూ నీ కృప మాకు ధారాళముగా కురిపిస్తావని మా తలంపుల్లో, మా మాటల్లో, మా ప్రవర్తన అంతటిలో తండ్రి నీ అధికారానికి మేము అప్పగించుకుంటున్నాము తండ్రి. రేపు నూతన ఉదయంతో, నూతన ఆశలతో మమ్మల్ని మేల్కొల్పిస్తావని ప్రభా, నీ బలమైన క్రియలు మా జీవితాల్లో జరిగించి మమ్మల్ని నూతనముగా నువ్వు కట్టుచున్నావని యేసు
లోకపు తండ్రి దేవా, ఈ కొత్త ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు. నిద్రపోయిన రాత్రి కాలంలో మమ్మల్ని కాపాడి ఈ ఉదయం వరకు క్షేమంగా నడిపించిన నీ ప్రేమకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మా ఆలోచనలు, మా తలంపులు, మా మాటలు అన్నీ నీకు ఇష్టమైనవిగా ఉండాలి తండ్రి. మేము వేసే ప్రతి అడుగులో నీ సన్నిధి మాకు ముందుగా నడవాలి తండ్రి. బలహీనతలో బలముగా, భయములో ధైర్యముగా నీవే మాకు సహాయమై ఉండువు. మా కుటుంబాన్ని, మా పనిని, మా మార్గాలను నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. ఈ రోజంతా నీ శాంతి మా హృదయంలో నిండి ఉండినట్లు చేయుము. వినుట వలన విశ్వాసము కలుగునట్లు నీ వాక్యాన్ని మేము శ్రద్ధగా వినే హృదయాన్ని మాకు దయచేయమని మా ప్రియుడు, మా రక్షకుడైన
ఈ రాత్రి నిశ్శబ్ద సమయంలో నా హృదయాన్ని నీ ముందుకు తెచ్చి స్తోత్రం చెబుతున్నాము ప్రభువా. స్తుతి ప్రార్థన మేము చేస్తున్నాము. మాకు ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి. మా పిల్లలకు ఉద్యోగం ఇచ్చి వాళ్లను ప్రయోజకులుగా నిలబెట్టినందుకు నీకు స్తోత్రం ప్రభువా. మేము అర్థం కాని పరిస్థితుల్లో నడిచినప్పుడు, భయాలు, మాటలు, అనుమానాలు చుట్టుముట్టినప్పుడు కూడా నీవు మా పక్కనే నిలబడి మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రం. శ్రమకు శ్రమకు అనుమతనిచ్చిన దేవా, ఆ శ్రమ తర్వాత రెండంతల ఆశీర్వాదం ఇచ్చినందుకు స్తోత్రం. నిందలు వచ్చినా, అవమానాలు ఎదురైనా ఆ నిందలన్నిటినీ పూదండలుగా మార్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈరోజు మాకు భవిష్యత్తు ఇచ్చినందుకు స్తోత్రం. నిరాశ కాదు, ఆశను చూపించినందుకు స్తోత్రం. బంగారు భవిష్యత్తును నీ నా ముందుంచినందుకు స్తోత్రము. ఇప్పుడు మేము శోధింపబడుతున్నామంటే ఈ శోధనలో మమ్మల్ని వదలకుండా దానిలో నుండి విడిపించి మమ్మల్ని సువర్ణముగా మార్చే దేవుడా నీకే స్తోత్రం. యోసేపు వలె శ్రమ తర్వాత ఘనతను, బాధ తర్వాత కిరీటాన్ని మా జీవితంలో కూడా నెరవేర్చబడుతున్నందుకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రి మా మనసుకు నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తున్నందుకు నీకు స్తోత్రం. మా ఇంటికి సమాధానాన్ని అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రం. రేపటి దినాన్ని ఆశతో నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రం. ఈ స్తోత్రముల ప్రార్థనను మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రాత్రికాల ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, ఈ రాత్రి నిశ్శబ్ద సమయంలో నీ సన్నిధికి వచ్చాము తండ్రి. తండ్రి, ఈరోజు మా వీడియోలకు వచ్చిన కామెంట్స్లో కొంతమంది వారి హృదయ భారాలను మా దగ్గరికి పంపించారు. వారి పేర్లు మేము చెప్పటం లేదు ప్రభువా, కానీ వారి పరిస్థితులు, వారి కన్నీళ్లు నీకు పూర్తిగా తెలుసు తండ్రి. కొంతమంది సంవత్సరాలుగా ఎదురు చూస్తూ సంతానం కోసం ఆశతో ప్రార్థిస్తున్నారు. మందులపై కాదు, వైద్యంపై కాదు, నీ దయపై, నీ వాగ్దానాలపై నమ్మకం పెట్టుకొని నార్మల్గా గర్భఫలం రావాలని వేడుకుంటున్నారు ప్రభువా. కొంతమంది తల్లులు ఇప్పుడే గర్భంతో ఉన్నారు తండ్రి. వారి గర్భంలో ఉన్న బిడ్డను నీ రెక్కల కింద కాపాడుము. తల్లి ఆరోగ్యాన్ని, బిడ్డ ఆరోగ్యాన్ని ప్రత్యేకముగా ఆశీర్వదించుము ప్రభువా. కొంతమంది మళ్ళీ నూతనంగా గర్భఫలం ఇవ్వమని ఆశతో ఎదురు చూస్తున్నారు తండ్రి. వారి నిరీక్షణను అవమానంగా కాకుండా సాక్షాత్కారంగా మార్చుము ప్రభువా. తండ్రి, కొంతమంది తమ తల్లుల ఆరోగ్యం కోసం ఈ రాత్రి కన్నీళ్లతో ప్రార్థిస్తున్నారు. వారి శరీరాన్ని తాకి స్వస్థతను, బలాన్ని ప్రసాదించుము ప్రభువా. ఇంకొంతమంది తమ బిడ్డల రక్షణ కోసం భయముతో అడుగుతున్నారు తండ్రి. ఆ బిడ్డల చుట్టూ నీ దూతలను ఉంచి అపాయం తాకకుండా కాపాడుము. ఈ రాత్రి తండ్రి, ఈ అవసరాలన్నిటినీ నీ సింహాసనం ముందు మేము ఉంచుతున్నాము. వారు ఒంటరిగా లేరని, దేవుడు వారి పరిస్థితిని చూస్తున్నాడని వారు అనుభవించేలా చేయుము. వారి నిద్రకు సమాధాన్ని సమాధానాన్ని అనుగ్రహించమని, వారి హృదయాలకు నమ్మ నమ్మకాన్ని ఇవ్వమని, వారి ప్రార్థనలను సరైన సమయంలో స్పష్టమైన జవాబులు దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మమ్మల్ని నిద్రలేపి నీ సన్నిధిలో నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు. దావీదు వేకువజామున లేచి నిన్ను స్తుతించున్నట్లుగా, యేసయ్య ఉదయాన్నే ఒంటరిగా ప్రార్థించినట్లుగా, హన్నా కన్నీటితో నీ ముందుకొచ్చినట్లుగా ఈ ఉదయం నేను నీ పాదాల దగ్గరకు వచ్చాము ప్రభువా. ఈ వేకువజామున మా ప్రార్థనను విను తండ్రి. మా జీవితంలో మూసుకుపోయిన ద్వారాలను తెరుస్తావని మేము నమ్ముచున్నాము. గందరగోళాన్ని తొలగించి నీ దివ్యమైన దిశను చూపించండి. ఈ రోజున మా మాటల కంటే ముందుగా నీవే నడిచేలా చేయుము. మా కుటుంబాన్ని ఆశీర్వదించు, మా పనుల్ని స్థిరపరచు, మా హృదయాన్ని శుద్ధి చేయుము. వేకువజామున నిన్ను వెతికిన వారు నిన్ను కనుగొన్నారు ప్రభువా. ఈ రోజును నేను నీ కృప అనుభవించేలా చేయుము.
మా కన్నీళ్లను చూడు ప్రభువా, మా కన్నీళ్లను నాట్యంగా మార్చు దేవుడువు నీవే అని మేము నమ్ముచున్నాము. మా జీవితంలో అడ్డుగా నిలిచిన సమస్యలను తొలగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ నూతన ఉదయాన్ని మాకు ప్రసాదించినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిద్రపోయిన రాత్రి అంతా మమ్మల్ని కాపాడి ఈ కొత్త దినాన్ని చూడగలిగే కృప ఇచ్చినందుకు ధన్యవాదములు ప్రభా. ఈరోజు మా ఆలోచనలను పరిశుద్ధం చేయి, మా మాటలను నియంత్రించు, మా అడుగులను నీ మార్గంలో నడిపించు. మా ఇంటి వారిని నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. మా రాకపోకల్లో, మా ప్రయాణాల్లో తోడుగా ఉండి మేము వెళ్ళే మార్గంలో ముందుగా నీవే సరళము చేయి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, బలహీనులైన వారికి బలము, ఆందోళనలో ఉన్నవారికి నీ సమాధానాన్ని దయచేయము ప్రభా. ఈరోజు మేము చేసే ప్రతి పని నీ నామానికి మహిమ కలిగించినట్లు, నీకు అవమానకరంగా ఉండకూడదు తండ్రి, నీకు మహిమకరంగా జరిగించాలి. మా జీవితాల్లో నీ చిత్తమే నెరవేర్చాలి. మా ప్రియ సహోదరులు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మా ప్రతి పరిస్థితులు నువ్వే అనుకూలపరచమని, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనను వినయముగా ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ రాత్రి మేము కూడా నీ సన్నిధిలో దానియేలు చేసినట్టే మోకాళ్ళుని ప్రార్థిస్తున్నాము ప్రభువా. పరిస్థితులు మారినా, సమస్యలు పెరిగినా, భయాలు చుట్టుముట్టినా నీ మీదనే మా విశ్వాసం ఉంచుతున్నాము. దానియేలు సింహాల గుహలో ఉన్నా నీవు అతన్ని కాపాడిన దేవుడవు. అదే దేవుడు ఈ రాత్రి మా జీవితాలను కూడా కాపాడతారని మేము నమ్ముచున్నాము. మా కుటుంబాన్ని ఆశీర్వదించండి, మా శత్రువులను రక్షించండి, మా హృదయాలకు నీ శాంతిని దయచేయుము. రోజుకి ముమ్మారు ప్రార్థించిన దానియేలులాగా మా జీవితాలు కూడా ప్రార్థనతో నిలచేలా చేయుము ప్రభువా. ఈ రాత్రి నీ కౌగిలిలో మాకు నిద్రను అనుగ్రహించండి, మా నిద్రను ఆశీర్వదించండి. మా చేతి పనుల్ని ఆశీర్వదించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. నీ దూతలతో మమ్మల్ని కాపాడమని ఈ ప్రార్థనా మనవులను మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి ప్రభువా, ఈ రాత్రి మేము నీ సన్నిధిలోకి ఒంటరిగా వచ్చి ఉన్నాము తండ్రి. రాత్రి ఏడుపుండెనను ఉదయము సంతోషము కలుగును అని వాగ్దానం చేసిన దేవా, ఆ వాక్యాన్ని పట్టుకొని మేము ప్రార్థిస్తున్నాము ప్రభువా.
ఈ రాత్రి మా హృదయాల్లో ఉన్న భారాన్ని నీవు చూచుచున్నావు. మాటలతో చెప్పలేని బాధలు, కన్నీళ్లతో మాత్రమే చెప్పగలన వేదనలు నీ పాదాల దగ్గర పెట్టుచున్నాము. రాత్రి ఏడ్చినాము ప్రభువా, రాత్రి ఏడుపును ఏడ్చుచున్నాము. కానీ మాకు తెలుసు ఉదయము సంతోషము కలుగును అని. ఆ ఆశతోనే ఈ రాత్రి ప్రార్థిస్తున్నాము ప్రభువా. మా మనసులకు నీ శాంతిని దయచేయము. కలతలన్నిటినీ తీసివేసి నీ సమాధానంతో మా హృదయాలను నింపుము. ఈ రాత్రి మాకు మంచి నిద్రను అనుగ్రహించుము. భయము లేకుండా, ఆందోళన లేకుండా నీ చేతుల్లో విశ్రాంతి పొందే కృపను ఇవ్వుము. కన్నీళ్లు తుడిచే దేవా, రాత్రిని దాటించి ఉదయాన్ని ఆనందంతో తీసుకొచ్చే దేవా, మా జీవితాల్లో నీ కార్యాన్ని నెరవేరుస్తామని మేము నమ్ముచున్నాము. ఈ రాత్రి ఏడుపు నెనును, కానీ ఉదయము సంతోషం కలుగునని విశ్వసించు మా ప్రియుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, మా ప్రభువా, ఈ రాత్రి నీ సన్నిధిలో భయముతో వినయముతో మా తలలు వంచుతున్నాము ప్రభువా. నీకు ఇష్టమైన మనిషి అయినా నీ హృదయానుసారుడైన దావీదు కూడా తన ఇంటిని పూర్తిగా కాపాడుకోలేకపోయినప్పుడు మేమెంత జాగ్రత్తగా ఉండాలో ఈ రాత్రి మాకు గుర్తు చేయుము ప్రభువా. దావీదు తన బిడ్డల పట్ల చర్య తీసుకోలేకపోయాడు, మౌనముగా ఉండిపోయాడు. ఆ మౌనం కన్నీళ్లుగా మారింది ప్రభువా. మా ఇళ్లల్లో అలా జరగనీయకు. మా పిల్లల హృదయాలను కాపాడుము. వాళ్ళ మనస్సులో చెడు ఆలోచనలు పుట్టకముందే నీ భయముతో నింపుము ప్రభువా. తామారు లాంటి కుమార్తెలు అవమానానికి గురి కాకుండా నీ రెక్కల కింద దాచుము. అమ్నోను లాంటి కుమారులు వ్యామోహానికి బానిసలు కాకుండా ఆత్మీయ నియంత్రణను దయచేయుము. అబ్షాలోములాగా కోపము, ప్రతీకారము వాళ్లలో పెరగకుండా క్షమించే హృదయాన్ని ఇవ్వుము ప్రభువా. ఈ రాత్రి మేము నిద్రపోతున్నప్పుడు మా ఇంటి తలుపుల దగ్గర తలుపుల దగ్గర నీ దూతలను నిలబెట్టుము. మా ఇంట్లో కూడా కనిపించని యుద్ధాలు ఉంటే ఈ రాత్రి ఆపివేయుము. మా పిల్లల జీవితాల్లో దూరముగా పనిచేస్తున్న చెడు స్నేహాలను ఈ రాత్రి తొలగించుము ప్రభువా. దావీదు కీర్తనలు పాడాడు, కానీ ఇంట్లో కన్నీళ్లు కారాయి. మా ఇళ్లలో ఆరాధన మాత్రమే కాదు తండ్రి, నీకు లోబడే మనసు ఉండే విధంగా చూడుము. ఈ రాత్రి మమ్మల్ని క్షమించుము. తెలిసి చేసిన పాపాలను, తెలియక చేసిన తప్పులను నీ రక్తంతో కడు కడుగుము ప్రభువా. మా నిద్రను శాంతితో నింపుము. భయాన్ని తొలగించుము. చింతలను దూరం చేయుము. రేపటి రోజు వరకు మా ప్రాణాలని నీ చేతుల్లో అప్పగిస్తున్నాము ప్రభువా. నీ కృప ఎల్లప్పుడూ మాకుంటుందని నమ్ముచు ఈ ప్రార్థనా మనవులను యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.